నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అది మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తొలి రోజులు. మనదంటూ ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని గణతంత్ర దేశంగా ఆవిర్భవించడం కూడా జరిగింది. దేశము అన్నాక జాతీయ సంవిధానం, జాతీయ పతాకము ఉన్నట్లే జాతీయ భాష కూడా ఉండాలి. కాబట్టి హిందీని జాతీయ భాషగా చేసినట్లయితే బాగుంటుంది అని ప్రభుత్వం ఆలోచించినప్పుడు ఆ విషయమై దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా తమిళనాడులో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎన్నో ఆందోళనలు జరిగాయి. హిందీ భాష వద్దు, మేము వ్యతిరేకిస్తాం, హిందీ భాషని జాతీయ భాషగా ప్రకటించడం అనేది మా తమిళ సంస్కృతిపై జరుగుతున్నటువంటి దాడి అంటూ పెద్ద ఎత్తున వ్యతిరేకత, విమర్శలు, నిరసనలు వెల్లువెత్తాయి. ఆ రోజుల్లో శ్రీ కరిముత్తు త్యాగరాజ అని, శ్రీ కరిముత్తు త్యాగరాజ చెట్టియార్ అని తమిళ సంస్కృతిని అభిమానించేటటువంటి, ప్రచారం చేసేటటువంటి ఒక దినపత్రిక సంపాదకుడు హిందీని జాతీయ భాషగా ప్రకటించేటటువంటి ఉద్దేశ్యాన్ని వ్యతిరేకిస్తూ ఆయన ఎన్నో వ్యాసాలు రాశారు. పత్రిక తరపున ఎన్నో సదస్సులు నిర్వహిస్తూ ఉండేవారు. అది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ రెండవ అధినేత సర్సంఘచాలక్ పూజనీయ శ్రీ గురూజీ మాధవ సదాశివ గోల్వర్కర్ ఒకసారి తమిళనాడు పర్యటన చేస్తున్నారు. ఆ సందర్భంలో ఆ తమిళ సంస్కృతిని అభిమానించేటువంటి పత్రిక సంపాదకుడైనటువంటి శ్రీ కరిముత్తు త్యాగరాజ చెట్టియార్ శ్రీ గురూజీని కలవడం సంభవించింది.
గురూజీని అడిగారు, హిందీని జాతీయ భాషగా చేయవలసిన అవసరం ఏంటి? హిందీ మాత్రమే జాతీయ భాష అని అడిగితే అప్పుడు ఎంతో ప్రశాంతంగా, ఎంతో స్పష్టతతో పరమ పూజనీయ శ్రీ గురూజీ ఇలా వివరణ ఇచ్చారు. మన సంస్కృతిలోని గొప్ప అంశాలను తెలియజేసేటటువంటి మన ధర్మము, సనాతనమైనటువంటి మన జాతీయ జీవనం యొక్క విలువలను తెలియజేసేటటువంటి భాషలన్నీ కూడా నూటికి నూరు శాతం జాతీయ భాషలే. అవన్నీ కూడా ఆయా ప్రాంతాల్లో మన జాతీయ సంస్కృతిని నిలబెట్టడానికి శతాబ్దాల తరబడి కృషి చేస్తున్నాయి. ఎంతోమంది ఆయా భాషల్లో ఎంతో విలువైనటువంటి సాహిత్యాన్ని అంది అందించారు. మనందరికీ శతాబ్దాలుగా మార్గదర్శనం చేస్తూ వచ్చారు. కాబట్టి హిందీ ఒక్కటే జాతీయ భాష కాదు. తమిళమైతేనే, మరాఠీ అయితేనే, తెలుగు అయితేనే, కన్నడమైతేనే, ఒడియా అయితేనే, బెంగాలీ అయితేనే, మలయాళీ అయితేనే, ప్రతి భాష కూడా శతాబ్దాలుగా ఈ జాతీయ సంస్కృతిని, జాతీయ జీవితాన్ని పరిపుష్టం చేస్తూనే వచ్చింది. అయితే విశాలమైనటువంటి మన దేశంలో గత నూట యాభై సంవత్సరాలుగా ఏలుబడిలో ఉన్న ఆంగ్లేయ పాలకుల కారణంగా ఆంగ్ల భాష బాగా వ్యాపించింది. అది విదేశీ భాష, దాని పట్ల మనకి వ్యతిరేకత లేదు. కానీ ఒక విదేశీ భాష మాధ్యమంగా మన సంస్కృతి యొక్క వికాసము ఎలా జరుగుతుంది? కానీ దేశంలో అధిక శాతం మంది ఆంగ్ల భాష మాట్లాడుతూ ఉన్నారు. ఆంగ్ల భాషని జాతీయ భాషగా ప్రకటించే కంటే అది విదేశీ భాష కాబట్టి దేశంలో ఎక్కువ మంది మాట్లాడేటటువంటి ఇంగ్లీషు భాషని, హిందీ భాషని, ఇంగ్లీషు భాష కాదు హిందీ భాషని జాతీయ భాషగా ప్రకటిస్తూ హిందీ భాష ద్వారా వివిధ భాషలకు సంబంధించినటువంటి వారిని, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారిని కలుపగలిగే అవకాశాన్ని తీసుకోవచ్చు కదా. తద్వారా ఎక్కువ మంది మాట్లాడేటటువంటి హిందీ భాష ద్వారా జాతీయ ఏకతా సాధన దీనికి అవకాశం కలుగుతుంది కదా.
అటువంటి అవసరం ఉందని మీకు అనిపించటం లేదా అని పరమ పూజనీయ గురూజీ సమాధానం చెప్తే, దానికి ఆ తమిళ సంస్కృతిని అభిమానించేటటువంటి దినపత్రిక సంపాదకుడు శ్రీ కరిముత్తు త్యాగరాజ్ ఎంతో సంతృప్తి చెంది, నేను హృదయపూర్వకంగా మీ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నానండి. మన జాతీయ భావన వికసించడం, మనం సమైక్యమై దృఢంగా నిలబడడం ఎంతో అవసరం కదా. ఆ మేరకు అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు కూడా ఒకే మాధ్యమంలో పరస్పరం భావాలను వ్యక్తీకరించుకునేందుకు భారతీయ భాష, అందులో భారతదేశంలో ఎక్కువగా మాట్లాడుతూ ఉండేటటువంటి హిందీ భాషని ఒక అనుసంధానంగా స్వీకరించేందుకు జాతీయ భాషగా ప్రకటించడంలో దాని వెనుకగలిగినటువంటి మీ అభిప్రాయంతో ఏకీభవించడం నాకు చాలా ఆనందదాయకమైంది అని ఆ సంపాదకుడు కరిముత్తు త్యాగరాజన్ అంటారు.